రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యం పదల కొరియ సేహానిఫ్ ప్రజలకు అవగాహన కల్పించి రోడ్డు ప్రమాదాలను నివారించడమే లక్ష్యమని పొదలుకూరి ఎస్ఐ హనీఫ్ అన్నారు నెల్లూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పొదలుకూరు పట్టణంలో కాకతీయ కాలేజ్ దగ్గర నుంచి సంగం రోడ్డు సర్కిల్ పంచాయతీ బస్టాండ్ వరకు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అవగాహన ర్యాలీ చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిర్లక్ష్యంగా వాహనాలు నడపరాదన్నారు రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రజల భాగస్వామ్యం అవసరమన్నారు ద్విచక్ర వాహనదారులు శిరస్థానం ధరించాలన్నారు మద్యం త్రాగి వాహనాలు నడపవద్దని కారు నడిపేవారు సీటు బెల్ట్ ధరించాలని అన్నారు

నమస్కారం ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాలు ఉపయోగంగా జరుగుతూ ఉండటం వల్ల చాలామంది అనేకమంది ప్రాణాలు కోరుకోవడం జరుగుతూ ఉంది ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా జనవరి పదిహేడు నుంచి ఫిబ్రవరి పదహారు వరకు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు అనే ప్రోగ్రాంని వినూత్నంగా స్టార్ట్ చేయడం జరిగింది ఈ ఈ ఈ డేస్లో రోడ్డు భద్రత గురించి ట్రాఫిక్ అవేర్నెస్ గురించి పబ్లిక్కి అవేర్నెస్ కల్పించడం అనే ప్రోగ్రామ్స్ ప్రతిరోజు కనెక్ట్ చేయడం జరుగుతూ ఉంది అందరినీ అందరికీ కూడా పిలిచి మీటింగ్స్ కనెక్ట్ చేసి ట్రాఫిక్ రూల్స్ గురించి రహదారి భద్రత గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది దీంతో వారంగానే ఈరోజు మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాలకు ఈరోజు కూడా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది కాలేజీ స్కూల్ పిల్లలకు ముఖ్యంగా యాక్సిడెంట్స్ అవడానికి కారణము హెల్మెట్ తలుచిపోవటము డ్రైవింగ్ చేసినప్పుడు బయటలో కార్లో వెళ్ళేటప్పుడు సీట్ మీద తల్చిపోవటము ఇవన్నీ తర్వాత ట్రాంకెట్ డ్రైవ్ చేయడము ఎమర్జెన్సీ నుంచి వాహనాలు నడము ఇవన్నీ ముఖ్య కారణాలు కనిపిస్తూ ఉన్నాయి సో దీంట్లో ఈ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొచ్చే వచ్చే కార్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది అందరూ కూడా మా జనం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి డ్రైవింగ్ చేసే సీట్ బిల్ట్ ధరించండి డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయొచ్చు డ్రైవింగ్లో ఇప్పుడు కూడా సెల్ ఫోన్ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దు సో ఇవన్నీ చేయకుండా మీరు జాగ్రత్తగా మీ ప్రయాణంలో తమ జీవి గమ్యస్థానానికి చేరాలని చెప్పేసి అందరికీ థ్యాంక్ యూ